సంక్రాంతికి ముందు అద్భుతం. 3 రాసులకు ఆకస్మిక సంపద, పెళ్లి శుభవార్తలు. హిందూ జ్యోతిషశాస్త్రంలో గ్రహాల స్థానంలో మార్పులు చాలా ముఖ్యమైనవి. సంక్రాంతికి ముందు ఆశ్చర్యకరమైన చేరిక 3 రాసుల్లో ఆకస్మిక సంపద పెరిగేలా చేయనుంది. అలాగే పెళ్లి శుభవార్తలు కూడా వింటారు. ఆ రాసులేవో తెలుసుకుందాం. గ్రహాలు నిరంతరం పయనిస్తూనే ఉంటాయి. ఆ క్రమంలో అవి రాసులు మారుతూ ఉంటాయి. హిందూ జ్యోతిషశాస్త్రంలో గ్రహాల స్థానంలో మార్పులు చాలా ముఖ్యమైనవి. గ్రహాల ప్రభావం ఆయా రాసుల వ్యక్తులపై ఉంటుందని జ్యోతిష్య పండితులు చెబుతున్నారు. ఒక నిర్దిష్ట కాలం తర్వాత అన్ని గ్రహాలు రాసులకు రాజయోగాలు, శుభయోగాలను ఏర్పరుస్తాయి. ఇది మొత్తం ప్రపంచంతో పాటు మొత్తం 12 రాశిచక్రాలను ప్రభావితం చేస్తుంది. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం 30 సంవత్సరాల తర్వాత డిసెంబర్ 2023లో ఇలాంటి అద్భుత యాదృచ్ఛికం జరగబోతోంది. ఇది చాలా రాశిచక్ర గుర్తులకు చాలా శుభప్రదంగా ఉంటుంది. అదేవిధంగా ప్రయోజనకరంగా ఉంటుంది. డిసెంబర్ 2023 జాతక పరంగా చాలా ముఖ్యమైనది. దాదాపు 300 ఏళ్ల తర్వాత డిసెంబర్ నెలలో 3 రాజయోగాలు ఏర్పడబోతున్నాయి. డిసెంబర్ నెలలో శశ రాజయోగం, రుచక్ రాజయోగం, మాలవ్య రాజయోగం ఏర్పడబోతున్నాయి. 3 యోగాలు కలిసి ఏర్పడి 3 రాసుల అదృష్టాన్ని మెరుగుపరుస్తాయి. మేషరాశి ఏరీస్ డిసెంబర్ 2024లో మేషరాశికి రాజయోగం అనేక రకాల శుభ ఫలితాలను ఇస్తుంది. వైవాహిక జీవితంలో మాధుర్యం ఉంటుంది. కుటుంబంలో పరస్పర సహకారం ఉంటుంది. వారికి మతం పట్ల ఆసక్తి పెరుగుతుంది. మేషరాశి వారు విదేశీ పర్యటనలకు వెళ్లే ఛాన్స్ ఉంది. మకర రాశి క్యాప్రికాన్. మకర రాశిలో 3 యోగాలున్నాయి. ఇది నేరుగా వ్యాపారంపై ప్రభావం చూపుతుంది. వ్యాపారం అభివృద్ధి చెందుతుంది. డిపాజిట్లు తిరిగి వస్తాయి. ఉద్యోగంలో ఉన్న వ్యక్తి ఉద్యోగంలో పదోన్నతి పొందుతారు. మకర రాశి వారికి వారి కృషి మంచి ఫలితాలను ఇస్తుంది. ధనస్సు రాశి సగిటేరియస్. ధనస్సు రాశి వారి గురి బాగా కుదురుతుంది. ముఖ్యంగా పోటీ పరీక్షలలో పాల్గొనే విద్యార్థులు మంచి ఫలితాలు పొందుతారు. ఉద్యోగస్తులకు పెద్దల మద్దతు లభిస్తుంది. సమాజంలో గౌరవం పెరుగుతుంది. మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.